నమస్తే, నేను జాకిర్ హుసేన్. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కార్ అట్లానే త్రిబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుందనే కామెంట్లు ఎక్కువగా వస్తున్నాయి అనమాట. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. సో దీని గురించి ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist Sesharao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
ఏం నడుస్తుందంటే ఏం చెప్తారు సార్?
నీకున్న అవగాహన ప్రకారం ఏ ఇంజిన్ సర్కారు ఉందని ఇప్పటి వరకు విన్నారు?
అంటే
డబుల్ ఇంజిన్ సర్కారు ఉందని చెప్పేసి అనుకున్నారు. రాజకీయ నాయకులు కూడా అదే చెప్పారు, డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి.
ఎస్.
ఎందుకు? ఢిల్లీలో NDA ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా NDA ఉంది కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు.
ఎస్.
అంతే కదా. అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే దాన్ని డబుల్ ఇంజిన్ సర్కారు అని అంటారు.
ఎస్. మరి
ఇప్పుడు త్రిబుల్ ఇంజిన్ సర్కారు ఆంధ్రప్రదేశ్లో ఉంది అనేటువంటిది సోషల్ మీడియాలో గత 24 గంటల నుంచి బాగా ట్రోల్ అవుతుంది.
Yes sir.
నేను కూడా ఆశ్చర్యపోయా, త్రిబుల్ ఇంజిన్ సర్కారు ఏంటి అని. యాక్చువల్గా నేను కూడా ఆశ్చర్యపోయి అసలు దాని మ్యాటర్లోకి వెళ్ళా. సోషల్ మీడియాలో కొన్ని కొన్ని గ్రూప్స్లో, వాట్సాప్ యూనివర్సిటీలో తిరుగుతూ ఉంది ఆ పోస్టు. నేను చదివా, ఏంటి అసలు త్రిబుల్ ఇంజిన్ అంటున్నారు, దాంట్లో లాజిక్ ఏంటి అని.
ఓకే.
అది చదివిన తర్వాత ఓ ఈ యాంగిల్లో ఇట్లా ఫిక్స్ అయిపోయారా అనుకున్నా. ఎందుకు అనంటే ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది కదా, ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక చేశారు.
Yes.
ఎవరిని? రాధాకృష్ణన్ గారిని NDA అభ్యర్థిగా ప్రకటించారు.
Yes.
ప్రకటించిన తర్వాత అన్ని పార్టీలతోటి, NDAలో ఉండే అన్ని భాగస్వామ్య పార్టీలతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు? రాజ్నాథ్ సింగ్ గారు. వాళ్ళతో పాటు NDAకి, ఇండియా కూటమికి దూరంగా ఉన్నటువంటి పార్టీలతో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
Yes.
వీలున్నంత వరకు ఏకగ్రీవంగా ఉపరాష్ట్రపతిని ఎంపిక చేసుకోవాలనేటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు వెళ్తున్నారు. దాంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఫోన్ చేశారు.
ఓకే.
ఫోన్ చేసి మీ మద్దతు మాకు ఇవ్వాలని చెప్పి అడిగారు. అంటే అడిగిన వెంటనే వితిన్ సెకండ్స్లో జై BJP అని చెప్పి అటువైపు నుంచి రిప్లై వచ్చిందట.
ఓకే.
NDAకి జై కొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అని. అదేం కొత్త ఏం కాదు, NDAకి జై కొట్టడం జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ఏం కాదు. ఆయన 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నారు. 2019 ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి చెప్పారు.
Yes.
అందుకే ఓట్లు వేశారు జనాలు కూడా. రెండే రెండు ప్రధానమైనటువంటి అస్త్రాలు ఆయనకి 2019 ఎలక్షన్లో గెలవడానికి.
Yes.
ఒకటి మద్యపాన నిషేధం, రెండు ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి చెప్పడం, మూడు సిపిఎస్ రద్దు. ఈ మూడు ప్రధానంగా పనిచేసినాయి ఆ ఎన్నికల్లో.
Yes.
CPS రద్దు కన్నా కూడా ఈ రెండు బాగా పనిచేసినాయి. ఈ రెండింటిలో మద్యపాన నిషేధాన్ని ఏం చేశారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు దగ్గరుండి చూశారు.
చూశారు కదా, కిడ్నీలు పోగొట్టుకున్నారు, లివర్లు పోగొట్టుకున్నారు కల్తీ మద్యం ద్వారా.
Yes.
తర్వాత దేశవ్యాప్తంగా డిజిటల్ పేమెంట్స్ జరిగేటప్పుడు నాకు కరెన్సీ కావాలంటే కరెన్సీ ఇచ్చి ముందు తాగారు.
Yes.
మద్యపాన నిషేధాన్ని ఆకాశానికి పంపించి సొంతంగా దుకాణాలు పెట్టారు. ఇవన్నీ చూశారు 2019 నుంచి 2024 వరకు. సరే, ఓపిక బట్టి ఏం చేయాలో అది చేశారు. ప్రత్యేక హోదా విషయంలో ఏం చెప్పారు ఆయన? కేంద్రం మెడలు వంచి నేను తీసుకొస్తాను, చంద్రబాబు నాయుడు గారు తీసుకురాలేకపోయారు. 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు చేత కాదు, చంద్రబాబు నాయుడికి చేతగానిటువంటి ప్రత్యేక హోదాని నేను తీసుకొస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి ప్రతి యూనివర్సిటీకి ప్రతి కాలేజీకి వెళ్ళి యూత్కి బాగా జీవితాంతం గుర్తుండిపోయేలాగా ప్రచారం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు.
Okay. Yes.
Scene cut చేస్తే 2024 వరకు ప్రత్యేక హోదా ప్రస్తావన తీసుకురాకుండా అదంతా దేవుడి దయ, మన చేతుల్లో ఏం లేదు అన్నాడు.
అవును.
నరేంద్ర మోడీ గారు, amit shah గారు ఏది చెప్తే నేను అది వింటాను, వాళ్ళకి చెప్పకుండా నేను ఏం చెయ్యను అని చెప్పి ఓపెన్గా విజయసాయి రెడ్డి గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
ఎస్.
ఆ రోజు నుంచి NDA లో భాగస్వామి కాకపోయినప్పటికీ కూడా NDA లో పరోక్షంగా భాగస్వామిగానే వ్యవహరిస్తున్నాడు ఆయన.
ఎస్.
ఉపరాష్ట్రపతి ఎన్నికలకి, రాష్ట్రపతి ఎన్నికలకి, రాజ్యసభలో లోక్సభలో ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకి, 370 రద్దుకి, పౌరసత్వ బిల్లుకి, లాస్ట్కి వ్యవసాయ బిల్లులకు కూడా పరోక్షంగా సపోర్ట్ చేశారు. అంటే NDA లో డైరెక్ట్గా భాగస్వామి కాకపోయినప్పటికీ NDA లో భాగస్వామిగానే వ్యవహరించాడు ఆయన.
ఎస్ సార్, దీన్ని ఓ విధంగా గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు సార్ ఏపీ పీపుల్కి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలు అంటే ఆయనతో ఇండైరెక్ట్ కలగకపోయినా కలిసినట్టే అన్నట్లుగా.
అట్ట మరి ఇప్పుడు ఆయన ఎలా ఉంది, అక్కడేమో సలాం కొడుతున్నారు, ఢిల్లీకి సలాం కొడుతున్నారు, ఇక్కడికి వచ్చేటప్పటికేమో కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు, ఇక భిన్నంగా వ్యవహరిస్తున్నారు కదా.
ఎస్. ఎస్.
ఇప్పుడు అక్కడ డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉపరాష్ట్రపతికి ఎన్నికలకు మేము కూడా NDA అభ్యర్థికి వేస్తామని చెప్పి చెప్పారు కదా.
ఎస్.
దాంతో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉంది అని అంటే త్రిబుల్ ఇంజిన్ సర్కారు ఉందని అంటున్నారు. ఏంది త్రిబుల్ ఇంజిన్ సర్కార్ అంటే, ఒకటేమో డబుల్ ఇంజిన్, ఏది తెలుగుదేశం పార్టీ, Janasena, BJP తో కలిసినటువంటి పార్టీ కూటమి డబుల్ ఇంజిన్.
ఎస్.
దాంతో విపక్షం కూడా కలిసింది ఇప్పుడు, ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విపక్షం కూడా కలిసింది కాబట్టి ఇప్పుడు త్రిబుల్ ఇంజిన్ అయిందని చెప్పి ఆ వాట్సాప్ యూనివర్సిటీలో పెట్టినటువంటి పోస్ట్లో మొత్తం వాళ్ళు రాసుకొచ్చారు.
ఎస్.
సో త్రిబుల్ ఇంజిన్ సర్కారు ఉంది, ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్లో త్రిబుల్ ఇంజిన్ సర్కారు ఉంది అని చెప్పి వాళ్ళు టోటల్గా రాసుకొచ్చారు.
ఎస్.
దాని కారణంగా ఎవరికి బెనిఫిట్ అంటే అవినీతి చేసినా, అక్రమాలు చేసినా, ప్రకృతి సంపదను దోచేసినా, లేదు ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేసినా ఏం కేసులు ఉండవంట. అంటే ఆ పోస్ట్లో పెట్టిన దాని ప్రకారం.
ఓకే.
సో bail మీద ఉండొచ్చు ఎన్ని సంవత్సరాలైనా, ఇక నుంచి అరెస్టులు ఉండవు, ఇక నుంచి ఎవరిని అరెస్ట్ చేసే పరిస్థితి ఉండదు, ఇక నుంచి దేని మీద ఎంక్వైరీ చేసేటువంటి అవకాశాలు ఉండవు, ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి సంపదను, ప్రజా సంపదను ఎవరైనా దోచుకోవచ్చు, ఎంత దోచుకున్నా కానీ ఎవరు మిమ్మల్ని ప్రశ్నించరు, ఒకవేళ ప్రశ్నించినా కానీ ప్రశ్నించిన వాడికి నష్టం తప్పితే దోచుకున్నవాడికి నష్టం ఉండదు, వాడి మీద కేసు ఉండదు, కేసు ఉన్న విచారణ ఉండదు, విచారణ ఉన్న శిక్ష ఉండదు.
ఓకే.
ఇలా రాసుకొచ్చారు అనమాట ఆ పోస్ట్లో.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు వరకు మీరు చూసినటువంటి లిక్కర్ స్కాము, అలా తర్వాత మైనింగ్ స్కాము, ల్యాండ్ స్కాము, ఇవన్నీ మీరు మర్చిపోండి, అరెస్టులు ఉండవు, అరెస్టులు ఉండే అవకాశమే లేదు, అక్కడ ఉండేది త్రిబుల్ ఇంజిన్ సర్కారు, డబుల్ ఇంజిన్ కాదు అనేటువంటి పోస్టు వాళ్ళు రాసుకుంటూ వచ్చారు సోషల్ మీడియాలో, అదే వాట్సాప్ యూనివర్సిటీలో తిప్పుతూ ఉన్నారు.
ఓకే.
సో కాబట్టి ఇప్పటి వరకు చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఏం పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకున్నారు? 2024 ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, amit shah గారు వీళ్ళందరూ కలిసి ఏం చెప్పారు? ఆంధ్రప్రదేశ్ని దోచేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, 10 ఏళ్ళు వెనక్కి పంపించారు, విధ్వంసం సృష్టించారు అని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే చెప్పారు, amit shah గారు కూడా చెప్పారు.
ఎస్.
మరి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏం చేయాలి? తీసుకెళ్ళి లోపల వేయాలి. మామూలుగా అయితే విచారణ చేసి లోపల వేయాలి చట్ట ప్రకారం.
ఎస్.
కానీ ఇప్పుడు డబుల్ ఇంజిన్ కాస్త త్రిబుల్ ఇంజిన్ అయింది కాబట్టి అలాంటివి ఏమి ఉండవు అని చెప్పి ఫిక్స్ అయిపోతున్నారు ఇప్పుడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీలో దీవెనలు ఏమన్నా అంటే BJP నుంచి, అందువల్లనే ఈ అరెస్టులు ఆగుతున్నాయి అంటే ఏమంటారు?
ఇప్పుడు ఎందుకంటే ఒక ఒపీనియన్కి వచ్చేస్తున్నారు పీపుల్. ఎందుకు వస్తున్నారంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసినటువంటి విషయం రాజ్నాథ్ సింగ్ గారు అన్న చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు అన్న చెప్పాలి.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారి కోర్టు నుంచి లీక్ అయింది అది. అంటే రాజ్నాథ్ సింగ్ గారు అంటే కేంద్ర ప్రభుత్వంలో కీలకమైనటువంటి మినిస్టరు, నరేంద్ర మోడీ గారు చేయమంటేనే కదా చేసేది.
ఎస్.
సో కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు కలిగి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన అరెస్టులు ఉండవు, ఆయన మీద కేసులు ఉండవు, ఒకవేళ కేసులు ఉన్నా అవి నిలిచేవి కావు అనేటువంటి ఒపీనియన్కి వచ్చేస్తున్నారు.
ఎస్.
అందుకే త్రిబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా త్రిబుల్ ఇంజిన్ సర్కార్ ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది. అక్కడ ఎంతమంది ఎంపీలు ఉంటే అంతమంది ఎంపీలు నరేంద్ర మోడీ గారికి ఖాతాలో ఉంటాయి, ఏ పార్టీ అధికారంలో ఉన్నా అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఆ వాట్సాప్ యూనివర్సిటీలో రాసుకొచ్చారు మొత్తం.
ఓకే.
సో ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ గొడవ అంతా అని అంటే, అలాంటి ఒపీనియన్ అలాంటి పోస్ట్ వాళ్ళు ఎందుకు పెట్టారు అని చెప్పి నేను ఆలోచిస్తే వాళ్ళు కంక్లూజన్ ఇచ్చారు. ఏం కంక్లూజన్ ఇచ్చారంటే, ఇప్పుడు NDA తరఫున అభ్యర్థిగా ఎంపికైన రాధాకృష్ణ గారు గెలవడానికి, రాధాకృష్ణన్ గారు గెలవడానికి ఎవరి సపోర్ట్ అవసరం లే. NDA లో భాగస్వామ్య పక్షాలు ఓటేస్తేనే గెలుస్తారు, ఎవరి సపోర్ట్ అవసరం లే.
Yes.
ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ అసలు అవసరం లే. ఎందుకంటే ఆయనకు లోక్సభలో ఉండేది 4 ఎంపీలు, రాజ్యసభలో ఉన్నారు. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాట వినే పరిస్థితి లేదు అక్కడ. వద్దన్నా కానీ NDA కి ఓట్లు వేస్తారు, వద్దన్నా వేస్తారు NDA కి. ఇది కేంద్ర ప్రభుత్వానికి తెలుసు, అన్ని రాజకీయ పక్షాలకి తెలుసు.
Yes.
మరి ఇలాంటి పరిస్థితులు అసలు ఫోన్ చేసి అడగాల్సిన అవసరం ఏంటి రాజ్నాథ్ సింగ్ గారు అనేది ఆ వాట్సాప్ యూనివర్సిటీలో ప్రశ్న. సో ఫోన్ చేసి అడిగారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా లేపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, ఆయన కేసుల్ని మడతేస్తున్నారు, మడతేసి పెట్టేస్తున్నారు అనేటువంటి ఒపీనియన్ తోటి ఆ పోస్టు వైరల్ అవుతూ సెటైరిక్గా ఆంధ్రప్రదేశ్లో త్రిబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, డబుల్ ఇంజన్ కాదు అనేది ఒక సెటైర్ యాడ్ చేశారు.
Yes.
దానికి సెటైర్ యాడ్ చేసి దాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో ట్యాగ్ చేస్తూ ఉన్నారు చాలామందికి, అనేక మందికి.
Yes.
దీని అంతటికి కారణం ఆయనకు ఫోన్ చేయటమే. అసలు ఆయన ఫోన్ చేయాల్సిన అవసరం లే.
Yes sir, ఉంటుందంట.
జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి మద్దతు అడగాల్సిన అవసరమే లేదు
ఎస్ సార్, అదే అడుగుదాం అనుకున్నా. నిజంగా అంటే ప్రోటోకాల్ అలా ఏమైనా ఉంటుందా? ఎక్స్-సీఎంని అడగాలని అట్లా ఏమైనా ఉంటుందా?
అస్సలు. ప్రోటోకాల్ అది ఎలక్షన్, అది
ఎస్. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేయడానికి కారణం ఏంటంటే?
అదే ఆ కాల్ చేయటం అనే తప్పు పడుతున్నారు సోషల్ మీడియాలో నెట్జన్లు.
ఎస్.
కాల్ చేయడాన్నే తప్పు పడుతున్నారు. నువ్వు కాల్ చేసినా చేయకపోయినా నువ్వు ఓట్లు వేస్తారు, అడగినా అడగకపోయినా ఓట్లు వేస్తారు.
ఎస్.
అలాంటప్పుడు ఎందుకు అడగాలి? పోనీ వాళ్ళు NDA కూటమికి వేస్తారు అనుకున్నాం, ఇండియా కూటమికి వేస్తారు అనుకున్నాం, అపోజిషన్ వాళ్ళకి వేస్తారు అనుకున్నాం. అపోజిషన్ వేసినా కానీ నీకు NDA భాగస్వామ్య పక్షాలతో మెజారిటీ ఉంది కదా, నీకేం అవసరం? వన్స్ నువ్వు అడిగావు అని అంటే కూటమి అవతల ప్రత్యర్థిని, ఆ ప్రత్యర్థి కూడా నావాడే అనేటువంటి ఫీలింగ్ తోటి వాళ్ళు అడిగారు. నావాడే అని ఎప్పుడైతే భావం వెళ్ళిపోయిందో సమాజంలోకి, కేసులు కూడా ఉండవనేటువంటి భావంలోకి సమాజం కూడా వచ్చేసింది కదా ఆటోమేటిక్గా.
ఎస్, నిజమే.
ఆ కేసులు ఏం చేయబోయింది, ఇప్పటివరకు ఏదో అరెస్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని అనుకున్నారు. లిక్కర్ స్కామ్లో ఆయన పేరు ప్రస్తావించారు సిట్టు, ఆంధ్రప్రదేశ్ సిట్టు అనేక సందర్భాల్లో ఛార్జ్షీట్లో. కాబట్టి నెక్స్ట్ arrest జగన్మోహన్ రెడ్డిదే అనుకున్నారు కదా. అలాంటి దానికి ఆస్కారం లేకుండా పోయింది అనేది నెట్జన్లు ఆ సోషల్ మీడియా పోస్ట్లో కంక్లూజన్ ఇచ్చారు.
ఎస్.
కంక్లూజన్ ఇస్తూ త్రిబుల్ ఇంజన్ సర్కారు ఉంది అక్కడ, కాబట్టి ఎవరు ఏదైనా చేయొచ్చు, ఎలా అయినా వ్యవహరించవచ్చు, ఎలాంటి అక్రమాలు అన్నీ చేయొచ్చు, ఎలా అయినా దోచుకోవచ్చు, no case, no arrest, no jail అనేటువంటి యాంగిల్లో పోస్ట్ పెట్టారు.
ఓకే.
సో ఇది త్రిబుల్ ఇంజన్ సర్కారుకి సంబంధించినటువంటి కథ.